Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయో వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. మీకు ఉన్నటువంటి జాతకపరమైన సమస్యలకి ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో పాండురంగారావు గారితో లైవ్లో మాట్లాడి తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి వారితో మాట్లాడి పరిహారాలను తెలుసుకోవచ్చు. నమస్కారం పాండురంగారావు గారు.
నమస్కారం అమ్మ. ఓం నమ శివాయ.
పాండురంగారావు గారు, మనం ప్రతి ఎపిసోడ్ కూడా చక్కని మోటివేషన్ స్టోరీతో స్టార్ట్ చేస్తాము.
ఇవాళ కూడా చెప్పుకుందాం.
మరి ఏం కదా?
దానికి ముందు శ్రావణ మాస శుభాకాంక్షలు మన వీక్షకులందరికీ తెలియజేద్దాం. శ్రావణ మాసం అంటే ఐశ్వర్యానికి భక్తికి సంబంధించింది. ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతి, గ్రహాలకి అధిపతి. ఈశ్వరుడికి శ్రావణ మాసం ఎందుకు అంత అంటే కార్తీకం శ్రావణం ఈ రెండు ఈశ్వరుడికి ఎందుకు ఇష్టం అంటే ఈ శ్రావణ మాసంలోనే సతీదేవిని మళ్ళీ తిరిగి పొందుతాడు పార్వతీ రూపంలో. అలాగే ఈ శ్రావణ మాసంలోనే అమృతాన్ని చిలకడం, ఈ శ్రావణ మాసంలోనే బిల్వపత్రాలు పుట్టడం, ఈ శ్రావణ మాసంలోనే లక్ష్మీదేవి పుట్టడం, ఈ అన్ని ఈ శ్రావణ మాసం ఈశ్వరుడికి. అందుకనే లక్ష్మీదేవికి ఐశ్వర్యాన్ని, కుబేరుడికి ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడే. అంటే మనకి తిరుచిరాపల్లి అని తమిళనాడులో ఒక ఊరిలోని ఐశ్వర్యేశ్వరన్ అని ఒక విగ్రహం ఈశ్వరుడిది నాలుగు చేతులతో ఉంటుంది, ఎక్కడా ఉండదు. ఒక చేత్తో ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవికి ఇస్తూ ఇంకో చేత్తో ధనాన్ని కుబేరుడికి ఇస్తూ ఈశ్వరుడు అక్కడ కనిపిస్తాడు. సో అంటే మెయిన్ ఐశ్వర్యం ప్రింటింగ్ ప్రెస్ అంతా ఈశ్వరుడే, బ్రాంచ్లు లక్ష్మీదేవి అండ్ కుబేరా. సో కాబట్టి ఈ మాసం ఈశ్వరుడికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో రుద్రాక్ష ధారణ చేయడం పూర్వజన్మ సుకృతం. ఈ మాసం ఒక అవకాశం రుద్రాక్ష ధారణకి. సరే, కార్యక్రమంలోకి వెళ్ళే కథలోకి వెళదాము. అందరికీ ఈ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈశ్వర అనుగ్రహం, ఐశ్వర్యము, ఆరోగ్యము కలిగి ఉండాలని కోరుకుంటూ కార్యక్రమంలోకి వెళదాం. ఒక బాగా పెద్ద వ్యాపారస్తుడు, కోటీశ్వరుడు, తన కొడుక్కి పుట్టినరోజు ఫంక్షన్ని చేస్తున్నాడు. అందరూ ధనవంతులందరినీ పిలిచాడు, గొప్పవాళ్ళందరినీ నగరంలో పిలిచాడు, ఇన్వైట్ చేశారు. ఫంక్షన్ బాగా జరుగుతోంది అందరూ. అలాగే తన చిన్ననాటి స్నేహితుడు పేదవాడు, కటిక పేదవాడు, ఏ ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, తనకి పెళ్ళయింది, తనకి కొడుకున్నాడు, సో తనకి భార్య లేదు. సరే, ఒక్కడే కొడుకుని పెంచుకుంటున్నాడు. అందరినీ పిలిచాడు. తన చిన్ననాటి స్నేహితుడిని కూడా పిలుస్తాడు, పేదవాడైనప్పటికీ పిలుస్తాడు పుట్టినరోజుకి రమ్మని. పుట్టినరోజుకి వస్తాడు. పుట్టినరోజుకి వచ్చినప్పుడు ఆ మంచి అంగరంగ వైభవంగా పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుంది. జరుగుతుంటే మధ్యలో గుర్తిస్తాడు, ఆ వ్యాపారస్తుడి చేతిలో ఉండాల్సిన వజ్రాల ఉంగరం లేదు, వజ్రపు ఉంగరం మిస్ అయింది.
చాలా ఖరీదైన వజ్రపు ఉంగరం. ఈ వజ్రపు ఉంగరం మిస్ అయింది, అందరికీ తెలియజేస్తే అందరూ కంగారు పడతారు. సరే అందరినీ చెక్ చేయండి, డోర్లన్నీ క్లోజ్ చేయండి, చాలా విలువైంది కదా, ఇది పోగొట్టుకుంటే కష్టం, నిర్మోహమాటంగా అందరిని అడగండి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ సలహా ఇస్తారు. సరే చెక్ చేయండి, ఎవరి దగ్గర ఉందో మొత్తం తనిఖీలు చేయండి, అందరు బాడీ అందరూ బట్టలు అవి చెక్ చేయమంటే అప్పుడు అందరూ ఒప్పుకుంటారు. ఈ పేదవాడు ఎవరైతే స్నేహితుడిగా వచ్చాడో తను ఒప్పుకోడు. నో నేను తనిఖీకి నేను అంగీకరించను, నాకు తనిఖీ చేస్తే పుట్టినరోజుకని పిలిచి బర్త్డే అని చెప్పేసి ఇలా అవమానించడం బాగలేదు అని చెప్పి తన స్నేహితుడు చెప్తాడు. అందరూ తను చూస్తారు, ఓహో ఈడే తీశాడు, ఎందుకంటే వీడు దరిద్రుడు, పేదవాడు, వీడికి ఇది ఒక అవకాశం, ఫస్ట్ టైం ఇలాంటి ఫంక్షన్కి వచ్చాడు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు, ఇక డౌట్ లేదు వాడే దొంగోడు అని చెప్పేసి అందరూ అంటారు. ఏమన్నా సరే మీరు ఎవరు ఏమన్నా నన్ను ఏం చేసినా నేను మాత్రం తనిఖీకి ఒప్పుకోను, తర్వాత మీ ఇష్టం అని చెప్తే సరే తను చాలా బాధపడతాడు, ఉంగరం పోయిందని తన స్నేహితుడు పేదవాడని చెప్పేసి ఇంకంతకంటే అవమానించలేడు, తన దగ్గరికి వెళ్ళి చెక్ చేయలేడు. సరే అని చెప్పేసి పార్టీ అయిపోతుంది, వెళ్ళిపోతారు, అందరూ వెళ్ళిపోతారు, తిను వెళ్ళిపోతాడు, మనసు ఇదే చెంది వెళ్ళిపోతాడు, పేదవాడు కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ధనవంతుడు చూసుకుంటే తన కోటు జోబులో ఉంగరం ఉంటుంది. అరే రే ఎంత పొరపాటు జరిగింది, మంచి ఫంక్షన్ని పాడు చేశాను, అందరూ ఏమనుకున్నారంటే ఎవరి మీద నింద పడిందో తెలియదు, ముఖ్యంగా నా స్నేహితుడి మీద ఈ నింద అయితే బలంగా పడింది, తనైతే బాధపడుతూ వెళ్ళిపోయాడు, ముందు తనను పలకరించాలి ఇంటికెళ్ళి అని చెప్పి స్నేహితుడి దగ్గరికి ఇంటికి వెళ్తాడు. ఏమిరా నువ్వు తీయలేదని నీకు తెలుసు, ఇందరూ ఇన్ని మాటలు అంటుంటే నేను కూడా వారించలేకపోయాను, నేను తీయలేదు, నన్ను చెక్ చేసుకోండి, తనిఖీ చేసుకోండి అని ఎందుకు ధైర్యంగా చెప్పలేదు, నువ్వు తీయలేదని తెలుసు కదా, ఉంగరం నా దగ్గరే ఉంది, అది నా కోడి జేబులో ఉండిపోయింది, నువ్వు తీయలేదని తెలిసినప్పుడు నువ్వు ఎందుకు అంగీకరించలేదు అని అడిగితే, నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేనురా, నా పరిస్థితి వేరు, అదిగో నా కొడుకు చూడు మంచం మీద పడుకున్నాడు, వాడికి జ్వరము బాగలేదు అసలు ఆరోగ్యం, వాడు ఎప్పుడో అవి ఇవి కొనిపెట్టమంటాడు, నా దగ్గర డబ్బు లేదు, ఈరోజు ఇలా నీ ఫంక్షన్కి వస్తున్నానని వాడికి చెప్పాను, నాన్న అక్కడ వెరైటీ స్వీట్లన్నీ ఉంటాయి, ఒక్క మంచి వెరైటీ స్వీట్ నాకు తీసుకొస్తావా అని అడిగాడు. వాడి కోసం నేను వచ్చిన తర్వాత అక్కడ ఎన్నో రకాల మిఠాయిలు ఉన్నాయి, ఒక మంచి స్వీటు మాకు నా కొడుకు ఎప్పుడు చూడండి ఒకటి తీసి నా జేబులో పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు ఉంగరం నెపంతో తనిఖీ చేస్తే నా జేబులో ఉన్న స్వీట్ని మీరు గుర్తిస్తారు, స్వీట్ దొంగతనం చేశానని అందరిలో హేళన చేస్తారు, నేను ఎందుకు దొంగతనం చేశానో ఆ స్వీట్ ఎందుకు తీసుకున్నానో నేను చెప్పాల్సి వస్తుంది, నా కొడుకుని అనవసరంగా మీరు జాలితోనో దొంగగానో చూస్తారు, ఈ చిన్న పనికి అవసరమా, ఏమైతుంది అయింది, నా జోబులోనే అది ఉంటుంది అని చెప్పి నేను చెప్పడానికి ఇష్టపడలేదు, నా కొడుకుని అల్లరి చేయడం నాకు భావ్యంగా అనిపించలేదు. అది విన్న స్నేహితుడు కళ్ళమ్మటి నీళ్లు దార ఆగలేదు. ఈ పరిస్థితిలో ఉన్నావా, కొడుక్కి స్వీటు కూడా కొనివ్వలేని పరిస్థితిలో, మందులు ఇంక నువ్వేమి ఇప్పిస్తావు, వాడికి ఆహారం ఏం పెడతావు, నువ్వేం తింటావు అని చెప్పి చాలా బాధపడిపోయి ఈ రోజు నుంచి వాడి ఖర్చులు చదువు అన్నీ నేనే చూస్తాను అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసి తినను కూడా తిన ఫ్యాక్టరీలోకే ఉద్యోగానికి తీసుకొని తనకు ఒక స్థానం కల్పించాడు, ఒక మంచి లైఫ్నిచ్చాడు. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, పేదవాళ్ళని చులకనగా చూడకండి, డబ్బు లేకపోతే నిందలన్నీ వాళ్ళ మీదే వేయకండి, డబ్బు లేనంత మాత్రాన్న వాళ్ళు ఇది లేకుండా ఉంటారు అని చెప్పేసి వ్యక్తిత్వం లేకుండా ఉంటారని మాత్రం అనుకోవద్దు. ఎవరికి డబ్బుతో కాదు వచ్చేది, అది సంస్కారం అనేది వాళ్ళ పుట్టుకతో వస్తుంది. గుర్తించండి, గౌరవించండి.
కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ప్రియాంక మేడం, నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ గురువుగారు.
ఏమిటమ్మా
గురువుగారు, నా జాతకం ఎలా ఉంది చూడండి గురువుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమ్మా ఒక్కసారి.
March 21, 1993.
21 March 19.
1993 March 21.
ఏం చేస్తున్నావమ్మా ప్రియాంక?
ఇంట్లో హౌస్ వైఫ్నే సార్. నేను నా భర్త 4 నెలల నుంచి దూరంగా ఉంటున్నాను సార్.
అమ్మా ఆదివారం పుట్టినట్టు తెలుసా అమ్మా ప్రియాంక?
అవును సార్.
నువ్వు ఏం చదువుకున్నావు అమ్మా?
MBA చదివాను సార్.
ఏం చేసావు ఎంబీఏలో?
Finance sir.
ఇది చతుర్దశి కృష్ణపక్షము, మాస శివరాత్రి, ఆ రోజు అమావాస్య ముందు రోజు.
అవునా సార్?
నువ్వు పుట్టినప్పుడు అమావాస్య గడియలు కూడా వస్తున్నాయి ఆదివారం నాడు.
ఉదయం 10 నుంచి 10:05 లోపు పుట్టాను.
అదే మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా? ఇది తులారాశి.
మా హస్బెండ్ సార్, హస్బెండ్ అసిస్టెంట్ ఆపరేటర్గా చేస్తాడు సార్.
ఏమ్మా?
ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు సార్, అసిస్టెంట్ ఆపరేటర్గా.
సో ప్యాచప్ చేసుకోవడానికి అంటే ప్రతి కుటుంబంలో కలతలు లేకుండా ఎవరు ఉండరు. అవి పెద్దవి కాకుండా చూసుకుంటే సరిపోతుంది. అమ్మ జాతకం ప్రియాంక బాగుందమ్మా. ఒక్క రుద్రాక్ష చెప్తాను, అవకాశం. ఏమైనా జాబ్ చేస్తున్నావమ్మా?
లేదు సార్, అసలుకి ప్రైవేట్ జాబ్ చేయాలన్నా కూడా కుదరట్లేదు.
ఎందుకని?
గవర్నమెంట్ జాబ్ రావట్లేదు సార్.
పిల్లలు
గవర్నమెంట్ జాబు రావట్లేదు, ప్రైవేట్ జాబ్ ట్రై చేస్తున్న ప్రైవేట్ జాబ్
గవర్నమెంటో ప్రైవేటో ముందు ఒక దాంట్లోకి రా అమ్మా, ప్లాట్ఫామ్ మీదకి వస్తే తర్వాత మనకు నచ్చింది తెచ్చుకోవచ్చు, లేకపోతే వచ్చింది మనకి నచ్చిందిగా వచ్చింది మనకి ఇష్టమైన దానిగా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఏదో ఒక దాంట్లోకి ముందు వెళ్ళు. పిల్లలమ్మా
పిల్లలు ఇద్దరు ఉన్నారు సార్ నాకు, ఇద్దరు బాబులు.
ఏదో ఒకటి చేయి, ఏదో జాబ్లో జాయిన్ అవ్వు, ఏదో దాంట్లో. నాన్నగారు ఏం చేస్తారు?
నాన్నగారు ఒక
నీతో పాటు ఎవరుంటారమ్మా ఇంట్లో?
పని, అమ్మ నాన్న వాళ్ళ దగ్గర ఉన్నాను సార్ ప్రస్తుతానికి.
సో ముందు ఏదో దాంట్లో జాయిన్ అవ్వు, ఏదో దాంట్లో. Something is better than nothing. ఖాళీగా ఉంటే idle brain is devil's workshop అంటారు.
సరే.
లేని పని అన్నీ వస్తాయి. ఒక రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకో. ఒక ద్వాదశముఖి కానీ నవముఖి కానీ 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్యస్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేసుకో. ఇది వచ్చిన తర్వాత మార్పు ఏమిటో నువ్వు చూస్తావు. అంటే మనం చేస్తున్న పనికి దైవికమైన సహకారం. అందులో ఈ మాసంలో రుద్రాక్షధారణ ఒక అవకాశం, అది ఫలితము ద్విగుణీకృతం, అంటే రెండింతల ఫలితము, దశింతల ఫలితం కూడా రావచ్చు అంటారు, అంటే పదింతల ఫలితం కూడా. సో అవకాశం ఉంటే ఒకటి వేసుకో, ఎప్పుడూ వేసుకోవచ్చు, 24/7, ఎలాంటి నియమాలు లేవు, శరీరానికి తాకే విధంగా వేసుకో. All the best.
మరో కాళ్ళతో మాట్లాడదామండి. హలో. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో హలో, నా పేరు కామాక్షి అండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అండి.
ఏమిటమ్మా? అమ్మ టీవీ వాల్యూమ్ తగ్గించుకుంటే కామాక్షి బాగుంటుంది.
లేదు, బయటకు వచ్చానండి, ఇప్పుడు దాకా బయటకు వచ్చాను, మళ్ళీ లోపలికి వచ్చాను.
ఓ వెరీ నైస్, వెరీ నైస్ అమ్మా. అమ్మా డేట్ ఆఫ్ బర్త్.
నమస్కారం సార్, నా డేట్ ఆఫ్ బర్త్.
నమస్కారం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్, thank you very much.
అమ్మా చెప్పండి. అమ్మా చెప్పండి date of birth.
29 date of birth sir ఇవ్వమంటారా?
అవునా? డేట్ ఆఫ్ బర్త్ అమ్మా.
29/10/1984.
ఎవరిదమ్మా ఇది?
నాదే సార్.
అమ్మ సోమవారం పుట్టినట్టు తెలుసు కదా.
సార్ అవును సార్,
ఎంతమంది పిల్లలమ్మా?
ఒక్క బాబు సార్.
ఆ రోజు పంచమి, శుద్ధ పంచమి. ఇది వృశ్చిక రాశి, స్కార్పియో. అమ్మ ఒక్క రుద్రాక్ష ఏం చేస్తున్నావు అమ్మా?
నేను లా సార్, లాయర్ని.
Very nice, very nice. Practice బాగుందా?
పర్వాలేదు సార్.
Very nice. ఏ జనరల్గా క్రిమినాలజీనా సివిల్ ఎక్కువ చేస్తారా?
సార్ ఇప్పుడు క్రిమినల్ నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటున్నారా? అవునమ్మా, ఇప్పుడు తేలిక.
అంటే ఎంత నేర్చుకున్నా తక్కువే కదా, అందుకని ఇంకా సీనియర్ దగ్గర ఉంటున్నా.
ఈ ముందు ఈ ఆలోచన మారాలి. మనం అన్నీ నేర్చుకున్నాం, మనకు అన్నీ వచ్చు అన్న భావం ముందు మనలో మనం అది ఇది చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు లాలో జనరల్గా ఏముంటుంది అంటే బాగా చదివేసి వెళ్ళి కోర్టులో వాదించడం ఉండదు. ఏదైనా సమస్య వస్తే అబ్బాయి వెనక బుక్స్ ఉంటే రిఫరెన్స్ అంతే, దానికి సంబంధించిన జడ్జిమెంట్సో లేకపోతే ఆ రిఫరెన్సో చూసుకొని అప్పటికప్పుడు వెళ్ళడం. ఆ బుక్స్ అయ్యి బాగా ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి, క్లయింట్కి మనం నమ్మకాన్ని కలగజేయాలి. పూర్వం కంటే ఇప్పుడు చక్కగా అంటే మీ దాని గురించి మీ వృత్తి గురించి నేను మాట్లాడడం అంత బాగోదేమో కానీ పూర్వం కంటే ఇప్పుడు తేలికైపోయింది క్రిమినల్లా. అప్పుడు 511 సెక్షన్లు ఉండేవి ఐపీసీలో, ఇప్పుడు 359 అయ్యాయి. తర్వాత సిఆర్పిసి కూడా చాలా మార్పులు వచ్చాయి, ఎవిడెన్స్ కూడా చాలా మారిపోయింది. అవునమ్మా, చాలా ఈజీ.
అవును సార్, అవును. బిఎన్ఎస్ వచ్చింది, సిఆర్పిసి ఐపీసీ పోయి బిఎన్ఎస్ వచ్చింది.
అవును, సిఆర్పిసి మారింది, ఎవిడెన్స్ యాక్ట్ మారిపోయింది, ఐపీసీలో సెక్షన్స్ అన్నీ తగ్గిపోయినాయి బాగా, 511 359 అయ్యాయి, పేర్లు మారిపోయాయి, అన్నీ మారిపోయాయి కదా.
అవును సార్.
సో మనకు అన్నీ వచ్చు, మనం చేయగలం అనుకో అంతే.
ముందు క్లయింట్కి నమ్మకం కలిగించాలి, మనకు వచ్చు అన్నది.
అవును,
ఇది చాలా ముఖ్యం ఈ వృత్తిలో, ఈ వృత్తిలో చాలా ముఖ్యం. బాగుందమ్మా, జాతకం చాలా బాగుంది. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి అమ్మా. ఈ త్రయోదశి ముఖి కానీ ద్వాదశి కానీ, త్రయోదశి ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష.
తప్పకుండా సార్.
అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అమ్మ ఈ రెండిట్లో ఏదో ఒకటి సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోండి, శరీరానికి తాకే విధంగా చాలా బాగుంటుందమ్మా. ఎప్పుడు 24/7 వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. All the best. ఓం నమః శివాయ.
పాండురంగారావు గారు, ఈ మధ్యకాలంలో కరుంగళి మాల గురించి ఎక్కువగా వింటూ ఉన్నాము. అసలు ఈ కరుంగళి మాల ఎవరు ధరించాలి? ఇది ఎక్కడ దొరుకుతుంది? ఇది ధరిస్తే ఏమైనా నియమాలు పాటించాలా?
ఏముందమ్మా, ఇది ఒక దైవికమైన సంపద ఇది కూడా. సో అది ఏదైనా ఈ మధ్యన ఈ యూట్యూబ్ నాలెడ్జెస్ ఎక్కువైపోయారు, వాట్సాప్ యూనివర్సిటీస్ ఎక్కువైపోయాయి. ఏమీ తెలియకపోయినా అంటే వ్యాపారం చేసుకోవాలి, బతకాలి తప్పని ఎవరు అనరు. కాకపోతే ఇలాంటివి చేసినప్పుడు దాంట్లో తర్ఫీదు అవ్వండి, లేకపోతే నాలెడ్జ్ తీసుకొని చెప్పండి. అంతేగాని ఏది పడితే అది యూట్యూబ్లో చూసేసి మేము బిజినెస్ ఇది నమ్మకానికి సంబంధించింది. లేనిపోని అన్నీ చెప్తే సెంటిమెంట్స్ ఉంటాయి. అవి ఎంత దారుణంగా చెప్తున్నారంటే వీటి గురించి, నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది వేసుకుంటే అబద్ధాలు ఆడకూడదు. అసలు ఒక్క నిజం ఏంటంటే అబద్ధం చెప్పకుండా ఒక్కరోజు గడవదు. ఒక్కరోజు నిజాలు చెబితే ఏప్రిల్ 1 విడుదలని ఒక తెలుగు సినిమా ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ హీరో. ఒక్కరోజు నిజాలు చెబితే ఊరు తగలడిపోద్ది, మొత్తం నాశనం అయిపోద్ది. సో అందుకనే భర్తృహరి కూడా వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మానభంగమందు అబద్ధం చెప్పాలంటాడు. ధర్మరాజు అంతటి వాడే లేకుండా ఉండదు. అంటే మన జీవితంలో ఈ ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకూడదు. ఆచరణ యోగ్యము కానిదేది ఆచారము కాదు, ఆచరించగలిగేది మాత్రమే ఆచారము. సో ఇవి ఈ దైవికమైనటువన్నీ కూడా మన ఎదుగుదలకి మనకు ఒక సపోర్ట్గా ఉండాలి తప్ప మనల్ని భయపెట్టడానికో మనల్ని అన్నిటికీ దూరం చేయడానికో కాదు. ఇది ఒక సపోర్ట్. ఈ కరంగలి కూడా ఇది పాతాళ మురుగన్ సుబ్రహ్మణ్య స్వామికి పాతాళ శంభు మురుగన్ అని ఒక దేవాలయం తమిళనాడులో ఉంది. ఆయనకి ఇష్టమైన మాలల్లో ఇది కరుంగలి. కరుంగలి అంటే బ్లాక్ ఎబోని. దీన్ని మనం తెలుగులో నల్ల తుమ్మ. ఇది బరువుగా ఉంటుంది. చాలామంది తేలిగ్గా ఉంటుంది అనుకుంటారు, కాదు, నల్ల తుమ్మ చాలా బరువుగా ఉంటుంది. ఇది తెలియక చాలామంది ఏం చెప్తారంటే ఈ కరుంగలి అంటే ఇది సెమీ వృక్షం అని కొంటారు. ఇది 150 సంవత్సరాల భూమిలో నుంచి వస్తుంది, ఆ తర్వాత ఒక 50 ఏళ్ళ తర్వాత మధ్యలో మొవ్వు వస్తుంది, అది పక్కన పడిపోయి 50 ఏళ్ళు పక్కన పెడితే మధ్యలో నుంచి వచ్చేదే కరుంగలి. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ నమ్మకండి.
మీరు గూగుల్ చేస్తే ఇది బ్లాక్ ఎబోని, నల్ల తుమ్మ, దిష్టి దోషాలకి బాగుంటుంది. ఇది వేసుకునేటప్పుడు మంచిదే, మీరు ఎలా అన్నా వేసుకోండి. మీ శరీరంలో భాగం, ఎలాంటి నియమాలు లేవు, ఎప్పుడూ వేసుకోవచ్చు. కాకపోతే ఎలా పడితే అలా వేసుకునేదానికంటే మేరువుగా ఏదన్నా ఒకటి వేసుకోండి. అంటే పెద్దది ఒకటి ఉండాలి. 54 మీరు 6 108 మీరు వేసుకుంటే నాభి దాటకుండా వేసుకోండి, బొడ్డు దాటకుండా. తర్వాత మేరువు ఖచ్చితంగా అవసరం, అంటే పెద్ద అది రుద్రాక్షగా వేసుకోండి. ఈ కరుంగలిలో రుద్రాక్ష మేరు ఏదో మేరు ఉండాలి, లాకెట్టో రుద్రాక్షో మేరువుగా, లాకెట్ కానీ రుద్రాక్ష కానీ. మనం ఈవెన్ ఒక గ్రూప్ డిస్కషన్లో కూడా పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనన్నా పెట్టమన్నారు. అప్పుడు కానీ దానికి పరిపూర్ణత్వం రాదు. మీరు ఊరికే మాల వేసుకుంటే ఎలాగా, జపం చేసినప్పుడు కూడా ఆ జపమాలని మేరువు పెట్టుకొని జపం చేస్తాం. మేరు అది దాటి వెళ్లకుండా అక్కడ తిప్పి చేసుకోవడం కోసం. సో అలా లేకుండా వేసుకుంటే కష్టం. మీరు ఎలా పడితే అలా వేసుకునే దానికంటే ఒక నిష్ణాతుల సలహా తీసుకోండి, అలా వేసుకోండి, ఎప్పుడూ వేసుకోండి, ఎలాంటి నియమాలు ఏమీ ఉండవు. ఇది ఒరిజినల్ వేసుకోండి. ఇప్పుడు ఈ సంస్థ ఉంది, నేనున్న సంస్థ ఉంది, ఇది 33 సంవత్సరాల నుంచి ఉంది. సో వాళ్ళని అడిగితే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది బయట నుంచి తేవరు, కరుంగలి సొంతంగా తయారు చేసి భారతదేశం అంతా పంపిస్తారు. మీరు కరుంగలి ఆర్డర్ భారతదేశంలో ఏ మూలకి వెళ్ళినా ఈ సంస్థ ఉన్న దగ్గరికి అయితే తీసుకోవచ్చు. లేదు మీరు కొరియర్ చేయమంటే కొరియర్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి వస్తుంది, ఏ మూలకన్నా పంపిస్తారు. ఆ ఈ కరుంగలి మాలతో పాటు ఏ వుడ్డులోంచి అయితే ఈ బ్లాక్ ఎబోని ఏ వుడ్డులోంచి కట్ చేశారో ఆ మిగిలిన పీసు మీకే పంపిస్తారు ఈ మాలతో పాటు. అది మీరు పూజలో పెట్టుకోండి, నెగిటివ్ ఫోర్సెస్ రావు. ఇది మీరు ధరించండి, బాగుంటుంది. ఇది ఒరిజినల్ అని ఎవరు చెప్పక్కర్లా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇది నల్లతుమ్మ కాదో చెప్పమని అడిగితే వాళ్ళే చెప్తారు. ఈ వుడ్ పీస్ ఇస్తారు కదా, సో ఇక్కడ ఒరిజినల్ దొరుకుతుంది, అలా చేయండి. అంతేగాని అపోహలో ఏం అవసరం లేదు. సరైన పద్ధతిలో కింద మేరువుగా ఏదైనా రుద్రాక్షను యాడ్ చేసుకొని లేకపోతే ఓ లాకెట్ను పెట్టుకొని ధరించండి, అది పరిపూర్ణత్వం కలుగుతుంది. ఒరిజినల్ ధరించండి, బాగుంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం. హలో హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నరేష్ అండి, నిజామాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఓం నమః శివాయ.
పాండురంగారావు గారితో మాట్లాడు.
ఎలా ఉన్నారండి?
బాగున్నానండి సార్.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
3/11/1981 రాత్రి 11 గంటలకు సార్.
3/11
1981 రాత్రి 11 గంటలకు సార్.
మంగళవారం నాడు రాత్రి.
అవును.
ఏం చేస్తున్నారండి?
ఈ మొన్నటిదాకా 4 years back job పోయిందండి. ఇప్పుడు ఫైనాన్స్ ఇస్తున్నాను.
ఇది సప్తమి, శుక్లపక్షము, శుద్ధ సప్తమి, ఇది మకర రాశి. ఏం జాబ్ చేసేవారు?
ఈనాడు ప్రెస్లో చేశాను.
ఇప్పుడేం చేస్తున్నారు?
అయితే ఫైనాన్స్, ఇప్పుడు ఫైనాన్స్ డైలీ ఫైనాన్స్ ఇస్తున్నాను, ఇంట్రెస్ట్కి ఇస్తున్నాను.
ఇది కాకుండా ఇంకేమైనా చేస్తారా? అది కొంతసేపే ఉంటుందిగా కలెక్షను, ఏ సాయంత్రం పూట కలెక్షన్ ఉంటుంది.
ఏం లేదండి, ఇది ఒకటేనండి.
మరి పొద్దున్నుంచి ఏం చేస్తారు?
అవును, పొద్దున కూడా కొన్ని ఉంటాయి, సాయంత్రం కొన్ని ఉంటాయి. పొద్దున ఒక 10 ఉంటాయి, సాయంత్రం ఒక 15-20 ఉంటాయి.
అదే ఇంకేదైనా చూడండి, అది కేవలం చాలా చిన్న పని కదా.
అదే. అవునవును.
ఇంకేదైనా చూడండి, ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ఉండాలి, ఒకటే ఉంటే కుదరదు. ఒకటి మనం కష్టపడితే ఒకటి మనం కష్టపడుకుంటాం.
అవునవును. అంటే మా ఇది 20 సంవత్సరాలు ఈనాళ్ళనే చేసినా అది అసలు దేని గురించి అనుభవం లేక ఇది చేసుకుంటున్నాను.
ఇది చాలా మీరు గుర్తించాల్సినటువంటి లోపం. అనుభవం లేకపోతే చాలా ప్రమాదం అండి. అనుభవం లేకపోతే ఏ పని చేయడానికైనా అనుభవం లేకపోతే చేయకూడదు. అనుభవం లేకపోతే మానేయమన్న ఉద్దేశం కాదు. ఎక్స్పీరియన్స్ లేకపోతే అప్రెంటిస్గా పనిచేయండి. ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాము అనుకుంటే అదే వ్యాపారం చేస్తున్న సంస్థలో మీరు పనికి జారండి. వాళ్ళు జీతం ఇవ్వకపోయినా అనుభవం కోసం ఆ సంస్థ ఎందుకు డెవలప్ అయింది దగ్గరుండి గమనించే అవకాశం మనకుంటుంది. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే ఈ పొరపాట్లు నేను చేయను, నేను సరి చేసుకుంటాను, మనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది మీరు అక్కడ పని చేసినప్పుడు మాత్రమే. కాబట్టి అనుభవం లేకపోతే తప్పు లేదు, కానీ అప్రెంటిస్గా పని చేయకపోతే తప్పు. మిమ్మల్ని మీరు గుడ్డిగా నమ్మితే తప్పు. అవగాహన పెంచుకోండి, ఇది చాలా అవసరం. ఒక 7 ముఖాలు, 10 ముఖాలు, ఏకముఖి, ఈ 3 రుద్రాక్షలు అవకాశం ఉంటే ధరించండి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తుదోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ 3 కలిపి కానీ, మూడిట్లో ఏదన్నా ఒకటి కానీ. All the best.
Pandurangarao గారు, నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా.
ఓం నమ శివాయ అండి.
ఓం నమ శివాయ.
ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్. నాకు ఒకటి ఏది ఆరోగ్యం బాగుండలేదు సార్.
ఏమనారోగ్యం అండి చెప్పొచ్చా?
అడగచ్చు. దానికి ఏంది అని అంటే నాకు కొద్దిగా కాలు మొక్కలు అరిగినాయని చెప్తున్నారు డాక్టర్ దగ్గరికి వెళ్తాను. అదే ఏంది ఓ కింద పాదం కాడ కొద్దిగా నిన్న మొన్న ఇది ఏం కాలేదు, చీమ వచ్చింది. అదే ఇంట్లో ఇది ఎన్ని డబ్బులు తెచ్చినా కూడా ఆగట్లేదు.
ఎంత మీ వయసు?
నాది 40 ఉంటుంది సార్.
40కి 2 మోకాళ్ళు అరిగిపోయాయా? ఏం పని చేస్తారు?
అరిగిపోయాను అంటుండు డాక్టర్. నిన్న మొన్న చూపించాను.
డాక్టర్ చెప్తే నిజమే కదా, పరీక్ష చేసే చెప్తారు కదా.
అదే
ఎక్స్రే తీసిన తర్వాతే చెప్తారు. ఎక్స్రే తీసిన తర్వాతే చెప్తారు. ఎక్స్రే తీసుంటారు,
ఎక్స్రే కూడా తీయించాను సార్ నిన్న.
అదే మరి చూసి వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు చెప్తే కరెక్ట్. ఏం పని చేస్తారు మీరు? అంతగా అరిగిపోయాయి?
నేను టైల్స్ దుకాణంలో పనిచేస్తాను సార్.
టైల్స్ దుకాణంలో పనిచేస్తారు. మరి చూడండి, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు?
నేను రామాయణం మండలం దత్తయ్యపేట గ్రామం సార్.
చూడండి, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ ఆపరేషన్లు ఇక్కడ గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్లో చేస్తున్నారు. మోకాళ్ళకి ఖర్చు లేకుండా అన్ని ప్రభుత్వమే చూస్తోంది.
Okay sir.
చూడండి, తేలిగ్గా అయిపోద్ది. బయట అయితే చాలా ఖర్చుతో కూడుకున్నది. అవి మార్చేస్తారు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి. ఓ సింపుల్గా 7 ముఖాలు, ఇది లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. అవకాశం ఉంటే ధరించండి, ఆరోగ్యానికి మంచిది. ఒక సపోర్ట్ ఫినాన్షియల్గా బాగుంటుంది. వయసుతో పాటు కొన్ని వస్తాయి, కొన్ని ఇది వంశపారంపర్యంగా కొన్ని వస్తాయి. ఏం చేస్తాం, తేడా వస్తే సరి చేసుకోవాలి. ఆల్ the best అండి.
ఈ గురువారము ఎక్కడ అందుబాటులో ఉంటున్నారు పాండురంగారావు గారు?
ఈ గురువారం నేను బెంగళూరు వెళ్తున్నాను. బెంగళూరులో కొన్ని గంటల మధ్యాహ్నం వరకే ఉంటాను. మీరు 2-3 పేర్లు ఇవ్వకుండా ఒక్కొక్క పేరే అక్కడ నమోదు చేయించండి. నాకు సంఖ్య కాదు కావాల్సింది సమయం. సమయం ఇస్తే మీ జాతకాన్ని బాగా అనలైజ్ చేయగలను అన్న నమ్మకం నాకుంది. బెంగళూరు కూడా పెద్ద నగరము. మీరు 2-3 పేర్లు ఇస్తే నాకు కష్టం అవుతుంది. మధ్యాహ్నం వరకే ఉంటాను, ఓ 2 గంటలు మాత్రమే నేను అక్కడ ఉంటాను, 1 గంట వరకే. అర్థం చేసుకొని సహకరించండి. అలాగే హైదరాబాద్లో కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరుంటే మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడిస్తారు. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు బెంగళూరులో నన్ను కలవాలనుకున్నా ఒక్కొక్క పేరే నమోదు చేయించండి, 2-3 చేయించొద్దు. అర్థం చేసుకొని సహకరించండి.
రుద్రాక్షల విశిష్టతను గురించి చాలా చక్కగా వివరించారు పాండురంగారావు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.